సోమవారం ఉదయం నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల పరేడ్ మైదానంలో డెబ్బై ఏడవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ జి రాజకుమారి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి రాష్ట్రీయ సెల్యూట్ స్వీకరించారు. అనంతరం జిల్లా ఎస్పీ సునీల్ సోరాన్తో కలిసి పరేడ్ను పరిశీలించారు. ఈ సందర్భంగా వివిధ విభాగాల ప్లాటూన్లు క్రమశిక్షణతో మార్చ్ పాస్ట్ నిర్వహించారు. కార్యక్రమంలో joint collector Kollabathula Karthik, Uppara welfare development corporation director Suresh Kumar, central food corporation సభ్యులు నరహరి విశ్వనాథ్ రెడ్డి, ఎంపీపీ శెట్టి ప్రభాకర్, జిల్లా స్థాయి అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు, పోలీసు సిబ్బంది, వివిధ పాఠశాలలు, కళాశాల విద్యార్థి విద్యార్థినులు, ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
వందన సమర్పణ చేయవలసి తెలియజేస్తాము.
రాంగ్ కట్టుకుంటారు, రాంగ్ కట్టేసారు. అచ్చా అచ్చా.
సాయుధ దళాల పరిశీలన అనుమతి కోరుతున్నారు.
श्री महोदय, गणतंत्र दिनोत्सव parade for Armed Reserve Police two contingent, Civil Police one contingent, Home Guards one contingent, N C C one contingent, Bharat Scouts and Guides one contingent आपका निरीक्षण के लिए हाजिर है।
అవుతున్నారు. సాయుధ దళాల పరిశీలన చేయడానికి మేడం గారు రాజకుమారి గణియా మేడం గారు. ఒకటవ కంటింజెంట్ కమాండర్ శ్రీ కాళీ శ్రీ చరణ్ గారు ఆర్ఎస్ఐ, వీరికి ఏడు క్యాష్ రివార్డ్స్, ఆరు సిక్స్ జిఎస్సి, అప్రిషియేషన్స్ ఎయిట్. అలాగే అసిస్టెంట్ కమాండర్ గా జమాల్ సాహెబ్ గారు కొనసాగుతున్నారు. వీరు nineteen ninety one batch, twenty three cash rewards, five G S C సేవా పథకాలు పొందారు. ఎస్ మదార్ గారు కొనసాగుతున్నారు, పదహైదు క్యాష్ రివార్డ్స్ సొంతం చేస్తున్నారు. మూడవ కంటింజెంట్ కమాండర్ గా శ్రీ ఎస్ ధనంజయులు గారు కొనసాగుతున్నారు. అలాగే అసిస్టెంట్ కమాండర్.
సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు, స్వాతంత్ర సమరయోధులు, అధికారులు, ఉద్యోగులు, మీడియా మిత్రులు, అలాగే జిల్లాలోని ప్రతి పౌరుడికి నా శుభాభినందనలు. ముఖ్యంగా భవిష్యత్ భారతానికి ఆశాకిరణాలైన చిన్నారి బాలబాలికలకు నా ప్రత్యేక ఆశీస్సులు. మన జాతిపిత మహాత్మా గాంధీజీ నాయకత్వంలో ఎందరో త్యాగధనులు తమ ప్రాణాలను అర్పించి దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. శతాబ్దాల బానిస సంకెళ్లను తెంచిన ఆ అమరవీరులందరికీ ఈ రోజున మనం కృతజ్ఞతాభావంతో నివాళులు అర్పిద్దాం. అలాగే మన రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సేవలను స్మరించుకుంటూ సమానత్వం, న్యాయం, స్వేచ్ఛల పునాదులపై నిలిచిన భారత రాజ్యాంగానికి మనందరం శిరసు వంచి వందనం చేద్దాం. నంద్యాల జిల్లా స్వాతంత్ర ఉద్యమంలో విశేషమైన చరిత్రను కలిగి ఉంది. ఈ ప్రాంతం రేనాటి సూర్యచంద్రులుగా నిలిచిన మహనీయులను దేశానికి అందించింది. స్వాతంత్ర సమరంలో ప్రాణత్యాగం చేసిన శ్రీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిని, కఠినమైన కరువు కాలంలో ప్రజలకు అన్నదానంతో ప్రాణాధారమైన శ్రీ బుడ్డా వెంగళరెడ్డి గారిని ఈ సందర్భంగా స్మరించుకుంటూ ఘన నివాళులు అర్పిద్దాం. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారతదేశం గణతంత్ర దేశంగా అవతరించింది. సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్రంగా భారతదేశాన్ని ముందుకు నడిపించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరంతరం కృషి చేస్తున్నాయి. భిన్న కులాలు, మతాలు, భాషలు ఉన్నప్పటికీ భిన్నత్వంలో ఏకత్వం అనే రాజ్యాంగ సూత్రాన్ని ఆచరిస్తూ భారతదేశం ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తోంది. ఈ సమైక్యతా భావాన్ని యువతలో మరింత బలపరచాల్సిన అవసరం ఉంది. రాబోయే తరాలు ప్రజాస్వామ్య విలువలను కాపాడే బాధ్యతను స్వీకరించేలా మనమందరం కలిసి వారిని ప్రోత్సహించాలి. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు జరుగుతున్న గణతంత్ర వేడుకలు ఈ జాతీయ ఏకత్వానికి ప్రత్యక్ష సాక్ష్యంగా నిలుస్తున్నాయి. నవనందుల ఆలయాలతో పాటు అనేక మసీదులు, చర్చిలు ఉన్న నంద్యాల జిల్లా మత సామరస్యానికి చిరునామాగా నిలిచింది. అనాదిగా సోదర భావంతో జీవిస్తున్న ఈ ప్రాంతం భౌగోళికంగా సస్యశ్యామలంగా ఉండటమే కాక సాంస్కృతికంగా కూడా గొప్ప వైభవాన్ని కలిగి ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయాలకు అనుగుణంగా నంద్యాల జిల్లాని అభివృద్ధి పదంలో మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవ్వాలని ఈ సుందర్ ఈ శుభ సందర్భంలో జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక విజ్ఞప్తి. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నంద్యాల జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీ ముందుకు తీసుకువస్తున్నాను. ప్రజలు, ప్రజాప్రతినిధుల సహకారం, అధికారుల సమన్వయంతో జిల్లాని అన్ని రంగాల్లో ముందుండేలా తీర్చిదిద్దుదాం. వ్యవసాయం జిల్లా అభివృద్ధికి రైతే వెన్నెముక. రైతుల సంక్షేమానికి ప్రభుత్వం అత్యున్నత ప్రాధాన్యతనిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాల్ని సమర్థవంతంగా అమలు చేస్తోంది. జిల్లాలో వార్షిక సాధారణ వర్షపాతం ఏడు వందల ఇరవై ఒకటి మిల్లీమీటర్లు కాగా ప్రస్తుత వ్యవసాయ సంవత్సరంలో ఎనిమిది వందల యాభై ఎనిమిది మిల్లీమీటర్ల అధిక వర్షపాతం నమోదై సాగుకు అనుకూల వాతావరణం ఏర్పడింది. రెండు వేల ఇరవై ఐదు రబీ సీజన్లో సాధారణంగా సాగు చేయాల్సిన లక్షా డెబ్బై మూడు వేల హెక్టార్లకు గాను రైతులు ఇప్పటి వరకు లక్షా డెబ్బై ఆరు వేల హెక్టార్ల వివిధ పంటలను
రైతన్న సేవలో మన ప్రభుత్వం ఉందనేటువంటి నినాదంతో ముందుకు వచ్చేస్తున్నది రైతు రథం, వ్యవసాయ శాఖ రథం.
డ్రోన్ టెక్నాలజీని అందించడం, డ్రోన్ ద్వారా పిచికారీ చేయడం, చీడపీడలను నివారించడం, ఖర్చు తక్కువతో నానో ఎరువుల పిచికారీ, పంటల పర్యవేక్షణ చేయడం, ఏపీ కమ్యూనిటీ న్యాచురల్ ఫార్మింగ్ కింద నంద్యాల జిల్లాలో ప్రతి మండలంలో బయో రీసెర్చ్ సెంటర్ ఏర్పాటు చేసి జీవ ఎరువులు, జీవ కీటక నాశినులను రైతులే తయారు చేసుకుని ప్రోత్సహిస్తూ ఉన్నది. సాంకేతికతో సాగు, సుస్థిరతతో సమృద్ధి బాగు, ఇది వ్యవసాయ శాఖ నినాదం. నంద్యాల జిల్లా వ్యవసాయ శాఖ రైతు రైతన్నే కేంద్రంగా చూసుకుని ప్రభుత్వ సంక్షేమ పథకాలను విజయవంతంగా అమలు చేస్తుంది. రైతు బాగుంటే గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటే మండలం బాగుంటుంది, మండలం బాగుంటే జిల్లా బాగుంటుంది, జిల్లా బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది నినాదాలతో కొనసాగుతున్నది రైతు సంక్షేమ రథం అల్లదిగో విచ్చేయుచున్నది. శ్రీశైల క్షేత్రం నభూతో నభవిష్యతి.
నా పక్కన కొద్దిగా
నల్లమల కొండల వాతావరణంలో ఆహ్లాదకరంగా ప్రకృతి రమణీయతతో కమనీయతతో శ్రీశైలం
ఆదిత్యవర్ణం తమసస్య పారే
చరిత్రలో విరాజమానమైనటువంటి
యథాస్తే.
పండితుల
పురస్తాద్యముదాజహార విద్వాన్ ప్రతిహస్తరస్వః.
రథం సాగుతున్నది.
కూడా డైల్ వన్ వన్ టూ నంబర్తో మీరు సేవలు అందిస్తా ఉన్నారు. పోస్కో చట్టం గురించి అవగాహన, డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాప్షన్ గురించి అవగాహన కల్పిస్తూ విస్తృతంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి తర్వాత వస్తా ఉంది ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్. అత్యంత ముఖ్యమైనది, ప్రమాదాలను అగ్ని ప్రమాదాలు నివారించేటటువంటి శకటం అత్యంత సుందరంగా మన ముందు ప్రదర్శన ఇస్తున్నారు వారు. బహుళ అంతస్తుల భవనాల్లో అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు అగ్నిమాపక శాఖ మొదటి ప్రతిస్పందనదారుగా వ్యవహరిస్తుంది. అగ్ని ప్రమాదాలు, వరదలు, తుఫాన్లు, భూకంపాలు వంటి విపత్తుల సమయంలో ప్రాణాలు మరియు ఆస్తిని రక్షించే బాధ్యత నిర్వర్తిస్తుంది. ప్రాణ నష్టం, ఆస్తి నష్టాన్ని నివారిస్తూ అవసరమైన రక్షణ చర్యలు చేపడుతుంది. అగ్నిమాపక భద్రతపై ప్రజలకు అవగాహన కల్పించడం, అగ్ని ప్రమాదాల నివారణ చర్యలు, అగ్ని ప్రమాద సమయంలో తీసుకోవాల్సిన చర్యలపై విస్తృతంగా మా జిల్లాలో అవగాహన కలిగించడం జరుగుతుంది.
గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని నంద్యాల మున్సిపాలిటీ ఆధ్వర్యంలో
ముందరికి పోతారు ఈడ. కాదు, ముందరికి పోయి.
తదుపరి శకటం సిద్ధంగా ఉండాలండి. తొమ్మిదవ శకటం గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య విభాగం నంద్యాల జిల్లా వారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కార్యక్రమంలో భాగంగా ఈ శకటం రూపొందించబడింది. మున్సిపాలిటీ అనేది ఒక వ్యవస్థ కాదు, ఒక కుటుంబం అనే నినాదంతో ముందుకు సాగి వస్తున్నది. పారిశుద్ధ్యం అనగా పరిశుభ్రమైన పట్టణం, ఆరోగ్యకరమైన జీవనం, పౌరుల బాధ్యతలను ప్రతిబింబించడమే ఈ శకటం యొక్క ప్రధాన ఉద్దేశం. క్లీన్ నంద్యాల, ప్రౌడ్ నంద్యాల అనే థీమ్తో ముందుకు వస్తా ఉన్నది నంద్యాల మూడు నంద్యాల పురపాలక శకటం.
నా చెయ్యి ముందర పెట్టకు, నేను నిలబడతాను. చెయ్యి వెనక్కి రా.
నంద్యాల స్వచ్ఛత దిశగా చేస్తున్న ప్రగతి, ప్రజల భాగస్వామ్యం, తడి మరియు పొడి వ్యర్థాల నిర్వహణ విధానాలను ఈ శకటం ద్వారా ప్రదర్శిస్తోంది. ప్రధానంగా ఇంటి వద్దనే చెత్త వేరు చేసే విధానం, తడి మరియు పొడి వ్యర్థాలను వేరు చేసే పరిశుభ్రతకు మొదటి అడుగు. ఇంటింటి చెత్త సేకరణ, వాహనాలు మరియు పారిశుద్ధ్య సిబ్బంది ద్వారా ప్రతిరోజు చెత్త సేకరణ పనులు, వ్యర్థ ప్రాసెసింగ్ కొనసాగుతున్నది.
ఏమన్నా తడి చెత్త పొడి చెత్త వేరు చేయలేదు.
స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు క్లీన్ నంద్యాల ప్రౌడ్ నంద్యాల నినాదంతో ముందుకు సాగుతున్నది.
మీరు చెత్త వేరు చేయరు, మాపై అధికారులు మమ్మల్ని వదలరు.
స్వచ్ఛ మరియు పరిశుభ్రత అనేది ఒక రోజు కార్యక్రమం కాదు, దినసరి బాధ్యత. పరిశుభ్రమైన నంద్యాల మనందరి గర్వకారణం. అది ఆరోగ్యానికి బారుని కిరణం. ప్రతి చిన్న ప్రయత్నం నంద్యాల పట్టణాన్ని ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దుతుంది అని డిజిటలైజేషన్లో భాగంగా.
అమ్మా, చెత్త బండి వచ్చింది, చెత్త వేయండి అమ్మా.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.